న్యాయబద్ధమైన సచివాలయ ఉద్యోగుల డిమాండ్లను జీవో నెంబర్ ఐదును జీవో నెంబర్ ఐదును
నెరవేర్చాలి, సవరించాలి, సవరించాలి. జీవో నెంబర్ ఫైవ్ వెంటనే, జీవో నెంబర్ ఫైవ్ వెంటనే, జీవో నెంబర్ ఫైవ్ వెంటనే.
సవరించాలి, సవరించాలి, సవరించాలి,
సొంత మండలాల విధులకు అవకాశం, సొంత మండలాలలో విధులకు అవకాశం
కల్పించాలి, కల్పించాలి. మున్సిపాలిటీలలో వార్డు టు వార్డు బదిలీలు, మున్సిపాలిటీలో వార్డు టు వార్డు బదిలీలు, సొంత మండలాల్లో విధులు నిర్వహించకూడదనే నిబంధనను వెంటనే
అవకాశం కల్పించాలి,
తొలగించాలి,
సొంత మండలాల్లో విధులు నిర్వహించకూడదనే నిబంధనను వెంటనే చేయాలి.
తొలగించాలి,
మండలాల్లో విధులు నిర్వహించుకునే అవకాశం జీవో నెంబర్ ఐదును జీవో నెంబర్ ఐదును సచివాలయ ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లను
కల్పించాలి, సవరించాలి, సవరించాలి,
పరిష్కరించాలి.
పరిష్కరించాలి,
సచివాలయ ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లను సచివాలయ ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లను రాష్ట్ర ప్రభుత్వం సచివాలయ ఉద్యోగులకు జీవో నెంబర్ ఐదు ద్వారా బదిలీల ప్రక్రియను చేపట్టింది.
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
అయితే ఈ జీవోలో ఉన్నటువంటి సొంత మండలాల్లో విధులు నిర్వహించకూడదు అనేటువంటి నిబంధనలను తొలగించాలని ప్రొద్దుటూరు మున్సిపాలిటీలోని గాంధీ విగ్రహం దగ్గర సచివాలయ ఉద్యోగుల జేఏసీ ఆధ్వర్యంలో ఈ రోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. రాష్ట్ర మంత్రివర్యులు డోలా వీరాంజనేయ స్వామి గారికి సచివాలయ ఉద్యోగుల తరపున మేము చేసే విజ్ఞప్తి ఏంటంటే, వాస్తవానికి మండల తహసీల్దారో లేదా గ్రూప్ వన్ కలెక్టరో ఇలాంటి ఉద్యోగులకు గెజిటెడ్ క్యాడర్ లో ఉన్నటువంటి ఉద్యోగులకు మాత్రమే సొంత మండలాల్లో నిధులు నిర్వహించకూడదు అనేటువంటి నిబంధన ఉంది. అటెండర్కి ఎక్కువ, రికార్డ్ అసిస్టెంట్ కు తక్కువ పే స్కేల్ ఉన్నటువంటి మాలాంటి సచివాలయ ఉద్యోగులకు ఇలాంటి నిబంధన పెట్టడం అనేది చాలా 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 బాధాకరమైనటువంటి పరిస్థితి. మా సచివాలయ ఉద్యోగులలో ఉన్నటువంటి ఒక భావన నేను ఈరోజు ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తున్నాను. ఎనభై శాతానికి మందికి పైగా రాష్ట్రంలో ఉన్నటువంటి సచివాలయ ఉద్యోగులందరూ కూటమి ప్రభుత్వానికి మద్దతు తెలిపినందుకు ఈ రోజు మాకు ఇచ్చేటువంటి ఇది బహుమతి అని చెప్పి ఈ రోజు ఉద్యోగులందరూ కూడా ఆందోళన చెందుతా ఉన్నారు.
కాబట్టి రాష్ట్ర మంత్రివర్యులు సచివాలయ ఉద్యోగుల మీద దయ చూపి వార్డు టు వార్డు మున్సిపాలిటీ మున్సిపాలిటీలలో వార్డు టు వార్డు బదిలీ చేసుకునేటువంటి అవకాశం కల్పించడంతో పాటు సొంత మండలాల్లో గ్రామాన్ని యూనిట్ గా తీసుకొని ఆ గ్రామం కాకుండా అదే మండలంలో విధులు నిర్వహించుకునేటువంటి అవకాశం కల్పించాలని, రాష్ట్రంలో పనిచేసేటువంటి ఏ ఇతర శాఖల్లో ఉన్నటువంటి ఉద్యోగులకు లేని నిబంధన సచివాలయ ఉద్యోగులకు ఎందుకని ఈరోజు మంత్రివర్యులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దయవుంచి ఆ జీవో నెంబర్ ఫైవ్ ను సవరించి సొంత మండలాల్లో పనిచేయకూడదనేటువంటి నిబంధన, వాస్తవానికి ఈ నిబంధన గెజిటెడ్ ఆఫీసర్లకు విధించేటువంటి నిబంధన, ఈ నిబంధన సచివాలయ ఉద్యోగులకు నిబంధించడం నిబంధించడం అనేది సరికాదు. కాబట్టి వెంటనే సచివాలయ ఉద్యోగులు సొంత మండలాల్లోనూ మున్సిపాలిటీలో వార్డును ప్రాతిపదికగా తీసుకొని వార్డు టు వార్డు బదిలీ కల్పించాలని చెప్పి మేము ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రివర్యులకు మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జీవో నెంబర్ ఫైవ్ లో పెట్టేటువంటి నిబంధనలో సొంత మండలాల్లో విధులు నిర్వహించడం అనేటువంటి దానివల్ల ఉద్యోగులకు వచ్చేటువంటి ఇబ్బంది ఏంటంటే చాలా తక్కువ జీతం. ఉదాహరణకు పొద్దుటూరు మున్సిపాలిటీలో పనిచేసేటువంటి వాళ్ళు బద్వేలో, కడపో, రా లేకపోతే పులివెందులో పోవాల్సి వస్తుంది. దీంతో వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి చిన్నపిల్లలు ఉంటారు, తల్లిదండ్రుల ఆరోగ్యం బాగలేకుండా ఉంటుంది. ఇలా చెప్పుకుంటా పోతే చాలా సమస్యలు ఉంటాయి. ఈ జీతంతో అక్కడికి వెళ్ళి ఉద్యోగం చేయాలంటే చాలా కష్టం అవుతుంది. అందులో ప్రభుత్వం నిర్వహించేటువంటి సర్వేలు పొద్దున ఉదయం ఆరు నుండి ఎనిమిది వరకు ఉద్యోగులు పనిచేయాల్సి వస్తుంది. కాబట్టి ప్రభుత్వం ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని తక్షణమే ఈ నిబంధనను సవరించాలని చెప్పి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ శానిటేషన్ సెక్రటరీలకైతే ఉదయం నాలుగున్నరకు ఐదు గంటలకే వాళ్ళు పోవాల్సి వస్తుంది కాబట్టి వాళ్ళు తీవ్రమైన ఇబ్బందులు పడతారు. గతంలో కూడా ఇలా వెళ్ళి చాలా మంది యాక్సిడెంట్ల బారిన ఇలా పన్నారు. కాబట్టి మానవతా దృక్పథంతో ఈ నిబంధనను తొలగించి బదిలీల ప్రక్రియ మొదలు పెట్టాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈరోజు ప్రొద్దుటూరు గ్రామ వార్డు సచివాలయ ఏపీ జేఏసీ తరఫున మేము మాట్లాడుతున్నామండి. ముఖ్యంగా ఈరోజు మేము ఈ నిరసనకు గల కారణం ఏంటంటే జీవో నెంబర్ ఫైవ్ తీసుకురావడమే. జీవో నెంబర్ ఫైవ్లో ఉండేది ఏంటంటే సొంత మండలాల్లో విధులకు అవకాశం ఉండకూడదు, వాళ్ళు వేరే మండలాల్లోనే చేయాలనే నిబంధన తేవడం జరిగింది. ఆ నిబంధన అనేది ఏ ఉద్యోగస్తులకు లేదు, ఓన్లీ ఒక సచివాలయాలకే ఎందుకని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాము. మాకు కూడా కూటమి ప్రభుత్వానికి మా విజ్ఞప్తి ఏంటంటే మాకు వెంటనే జీవో నెంబర్ ఫైవ్ని సవరించి సొంత మండలాలలో వార్డ్ టు వార్డ్ పక్క గ్రామ వార్డు సచివాలయాలకు మాకు అవకాశం కల్పించాలి. అయితే మెయిన్ పనులు వచ్చినప్పుడైతే హైలీ ఎడ్యుకేటెడ్ ఒక గ్రామ వార్డు సచివాలయంలో హైలీ ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉండాలి, వాళ్ళు ఖచ్చితంగా బాగా పని చేస్తారని చెప్పి మాతో పని చేయించుకుంటారు. కానీ మేము ప్రమోషన్ అడిగితే మటుకు వాళ్ళకి ప్రమోషన్లు ఎందుకు, వాళ్ళు ఏ పని చేస్తున్నారు, సచివాలయాలు ఖాళీగా ఉన్నారు అని చెప్పి మాట్లాడతారే తప్ప మాకు ప్రమోషన్ చాలనేది మీరు చూపించడం లేదు. ఒక పనికైతే మటుకు గ్రామ వార్డు సచివాలయాలు హైలీ ఎడ్యుకేటెడ్ పీపుల్, పిహెచ్డీలు, ఎంబీఏలు, పీజీలు అని చెప్పి మాకు పని చేయించుకుంటారు. ఈ విధంగా మెయిన్ మా ఉద్దేశం ఏంటంటే ఫస్ట్ మా డిమాండ్ మాకు సచివాలయం టు సచివాలయం మాకు అవకాశం కల్పించాలి ట్రాన్స్ఫర్లు. రెండోది ఏంటంటే మాకు ప్రమోషన్ ఛానల్ చూపించి ఆ తర్వాత మీరు ట్రాన్స్ఫర్స్ బదిలీలు చేయించుకోవాలి. అదేవిధంగా మా సచివాలయ వ్యవస్థ కోరితే వాళ్ళకు వెనుకంబడే ట్రాన్స్ఫర్ ఇవ్వాలా. మ్యారేజ్ చేసుకునే వాళ్ళకు, వీళ్లకు, మిగతా వాళ్ళకి అందరికీ ఎవరు కోరుకుంటే వాళ్ళకి అక్కడ అవకాశం ట్రాన్స్ఫర్ అవకాశం కల్పించాలని కోరుకుంటూ సీఎం లోకేష్, సీఎం చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మంత్రి లోకేష్ గారికి, మా గ్రామ వార్డు సచివాలయ వీరాంజనేయ స్వామి గారికి, ప్రభుత్వానికి మొత్తానికి మా విజ్ఞప్తి వచ్చేసి మాకందరికీ తగిన న్యాయం చేస్తారని చెప్పేసి మేము ఈరోజు ఈ నిరసన చేస్తున్నాము. రాబోయే రోజుల్లో ఇంకా ఎంత ముందుకైనా మేము పోయేదానికి అవకాశం ఉండాం. అయితే మాకు ఖచ్చితంగా వార్డ్ టు వార్డ్ మండలాల్లోనే మాకు బదిలీలు జరగాలని మేము కోరుకుంటున్నామండి.